తమ సమస్యలు తీర్చడంలో తమ వంతు కృషి చేస్తానని హోంమంత్రి వంగలపూడి అనిత మాట ఇచ్చారని ఆంధ్రప్రదేశ్ పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు అన్నారు. ఈ రోజు సచివాలయంలో ఆమెను కలవడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు.
రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు సచివాలయంలో గౌరవ హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. మేడం గారిని కలిసి శుభాకాంక్షలు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుండి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియపరిచాం. చాలా ఆప్యాయతంగా మమ్మల్ని పలకరించారు. మా సమస్యలు అన్నీ కూడా చెప్పడం జరిగింది. కానీ టైం ఎక్కువ లేనందువల్ల మేడం గారు మళ్ళీ ఒక వారంలో మీ యొక్క పోలీసు యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి పిన్ టు పిన్ మనం చర్చించి పోలీసులకి సంక్షేమానికి పెద్దపీట వేస్తారని చెప్పి మాకు తెలియజేశారు. అందుకు మరొక్కసారి ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారుల సంఘం నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. అయితే ఈ సందర్భంగా మేము ఒకటి గుర్తు చేస్తున్నాం. గత ప్రభుత్వంలో ఇద్దరు హోమ్ మినిస్టర్ గారు మేము కలవడం జరిగింది. ఏనాడు మమ్మల్ని అట్లా ఆప్యాయతగా పలకరించి మా సమస్యలు, ఒక్క సమస్య విన్న పాపాన పోలేదు, ఒక్క మీటింగు పెట్టిన పాపాన కూడా పోలేదు. మేడం గారిని కలిసిన వెంటనే మేడం గారే మేము చెప్తుంటే ఈ సమయాభావం వల్ల సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి, సమయాభావం వల్ల మీకు వారం రోజుల్లోనే ఒక మీటింగ్ కండక్ట్ చేసి మీ సమస్యలు అన్నీ విని మీకు దానికి సంబంధించిన పరిష్కారాలు కనుక్కుందామని తెలియజేసినందుకు చాలా ఆనందంగా ఉంది. మాటల్లో కూడా మేము ఆనందం ఎంత అక్కడ మా వాళ్ళందరితో కూడా మేము ఈరోజు చాలా ఆనందాన్ని పంచుకున్నాం. ఎందుకంటే హోమ్ మినిస్టర్ గారంటే పోలీస్ వ్యవస్థకి ఒక అమ్మ లాంటి వ్యక్తి. ఆమె అంటే ఒక లేడీ అంటే మన అమ్మ దగ్గర ఏ విధంగా అయితే మనం, మాకు ఏ విధంగా అనిపించిందంటే మన అమ్మ దగ్గర ఎంతైతే మనం మాట్లాడతామో, ఎంతైతే చనువుగా అమ్మ నాకు అది కావాలి ఇది కావాలని, అటువంటి స్ఫూర్తి ఆమె అసలు ఆమె చూసిన వెంటనే మాకు ఆ విధంగా కలగటం కూడా నిజంగా ఆశ్చర్యం వేసింది. చాలా ప్రేమగా మేడం గారు మమ్మల్ని తీసుకున్నారు. అన్ని సమస్యలు కూడా చర్చిస్తా ఉన్నారు. ప్రత్యేకంగా అంటే అటువంటి ప్రేమ చూపించినటువంటి ఆ మేడం గారికి మేమేమనుకుంటున్నామంటే ఇలాంటి మేడం గారిని మాకు హోమ్ మినిస్టర్గా ఇచ్చినటువంటి గౌరవనీయులు మన ఆనరబుల్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రెండు చేతులు ఎత్తి ఈరోజు మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.